శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పత్తి ప్రసాద్ సూర్య దినకర్ గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. అబ్బా,
పత్తి ప్రసాద్ సూర్య దినకరన్,
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో రౌండ్లో మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పాలపల్లిలో ఎప్పుడు పరిగెత్తాలన్నాయన చిన్నపిల్లలు మన టీషర్ట్ చేసినాడు, మోకాళ్ళు కొట్టుకుంటాయి.
ఆలమూరు గ్రామం,
ఆరుపల్లలో ఎప్పుడు పరిగెత్తాలన్నాయప్ప, ఎవరో వయసు పిల్లలు ఇస్తారు.
రుద్రవరం మండలం,
ఇప్పుడు బయటికి పోయినా మళ్ళా నొప్పులు తగ్గాలంటే కోటర కొట్టాల. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తర్వాత విషయం దేవుడు లాస్ట్కి వచ్చారు కదా, మనం ఎట్టుంటారో చూడాలా.
కలసపాడు.
ఫస్ట్లో అందరూ కొలుస్తారు. ఆహా ఆహా, శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో చాగంటి నాగేశ్వరరెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
నాలుగో రౌండ్.
అన్నా అన్నా ఎడకరా.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సప్లయర్ ఉంటే కదా కరెంట్ మైక్ రాలేదన్నా, ముందు ఆ మైక్ సిస్టమ్ అని ఆడున్నాడు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మైక్ లేదు కదా.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వినపడుతుందా? వినపడుతుందా?
మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మైకులోడు ఎంత బాధ్యత లేకుండా పక్కకు పోయినాడు. వాడి సామాన్ కాడ ఉండాలి కరెక్ట్గా. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
అది స్టెప్ని పంచర్ అయితే వెనకాల
వాళ్ళు ఎట్టెట్ట తోలుతాంటారని వాళ్ళని ఎగ చూసుకుంటే. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దెబ్బలు మామూలు కొడతారా? మొత్తం అరుచుకొని అరుచుకుంటారు. ఎప్పుడు పరిగెట్టావు నువ్వు? 55 సెకండ్లు ముందున్నాయి. 10వ రౌండ్ పోయాయి. ఏ కరెంట్ లేదు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఏం సాయిబు మారింది అప్పుడే మళ్ళా గిరాకీ తగిలినట్టుంది. అయిపోయి వెనకాల నడుస్తా అంటే ముందర బాగా పోతా అంటే, లేకపోతే దగ్గర ఆనుకుని పోతే తగ్గుతాయండి స్పీడు. ముందే చూసుకోవాలి పట్లాంటివి. 11వ రౌండ్ 10:25, ఒక నిమిషం ముందున్నాయి. 11వ రౌండ్ 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఆన్లోనే ఉంది. 4 నిమిషాలు. ఇది 12వ నిమిషం ముందున్నాయి.
ఏ నిమిషం ఎవరు తోలుకుంటాడు చాలు వీళ్ళు. ఇక్కడ కౌంటింగ్ అయితే అంటారు, స్కోర్ ఏమో టైం ఉండగానే అర్థమవుతుంది కదా.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఈ చివరికి వచ్చి తిరిగి 224 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. అటు చివరికి వెళ్లి తిరిగి 224 అడుగులు లాగితే. 3 నిమిషాలు, 3 నిమిషాలు. పోయే రౌండ్ 13వ రౌండ్. ఆ పక్క పోయి 224 రాలే. ఎవరైనా వయసు కొట్టచ్చే.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 25 సెకండ్లు ముందున్నాయి. నిమిషం 40 సెకండ్లు ఉందన్న. 224 అడుగులు పోతే ఫస్ట్. రాజశేఖర్ ఆనుకొని నిమిషం చెప్పు. రాజశేఖర్ ఆనుకొని నిమిషం చెప్పాలి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మైక్ సిస్టమ్ అతనే కదా ఆడపోయాడు.
ఎంత ఉందన్న టైము?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. 30 సెకండ్లు, 14:35, 20 సెకండ్లు, 10 సెకండ్లు, 5. సమయం పూర్తయింది.
ఇటుదంట రైట్ ఎంతది? 2,000. ఇది లెఫ్ట్ది ఎక్కడ? ఇది ఎక్కడ కొన్నారు?
ఇది అక్కడ గుత్తిలో గుత్తి ఎన్నం.
హిందూపురం సైడే కొన్నారు. మంచిది.
పైకి అడిగిన ఆడికి
కొంచెం స్ట్రాంగ్ ఉంది.
వాళ్ళు పెద్దగా సాగేవాళ్ళు కాదు. వాళ్ళు మన మాదిరి సాగరు. నో బ్రో బడేవాడిని రోజు సర్దుకోనేట ఏమో నువ్వు కాదంటే ఇల్లు కూడా అదే తిప్పేసిందే. ఆడ ఇంటికాడ వచ్చిందా
ఈయన
ఉన్నాయి 200 క్వింటాలు తీసి పెట్టినాడు. అన్నీ కాదు.
మీ నెంబర్ ఇచ్చి, ఫోన్ నెంబర్, మీ నెంబర్ ఇచ్చిపోదా ఇట్లా. మళ్ళీ వస్తావా?
కొట్టుకోలే కొట్టుకోలే లేట్ అయినా కానీ
అన్న ఒకసారి స్కోర్ చెప్పు.
ఫస్ట్లో ఉన్నాయి.
అదే స్కోర్.
28 అడుగుల 11 అంగుళాలేమో.
15 తిప్పి 27 అడుగులు తిప్పి 27 అడుగుల
28 28 అడుగుల, 28 అడుగుల 11 అంగుళాలు.
Okay okay.
పేరు?
రికార్డు చెప్పాలా?
పేరు వాళ్ళ అడ్రస్.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పత్తి ప్రసాద్ సూర్య దినకర్ గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి ఇచ్చినటువంటి 15 నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం 3778 అడుగుల 11 అంగుళాలు. ఈ 250 కోటు పొడవులో 15 రౌండ్లు తిరిగి 16వ రౌండ్లో 28 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగిన 5 జతలలో ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మొదటి.